సెప్టెంబర్ 9, 1938, 511వ భాషణం. నకర్మణ న ప్రజయ మంత్రాన్ని మేజర్ చాడ్విక్ ఇంగ్లీష్లోనికి అనువదించారు. శ్రీ భగవాన్ దానిని వివరిస్తున్నారు. బ్రహ్మలోకం అంటే భావనాపరంగాను వస్తు విషయకంగాను అర్థం చేసుకోవచ్చు. ఈ రెండవ పద్ధతిలోనైతే మన శాస్త్రాల్లో నమ్మకం ఉండాలి. అవి లోకములను ప్రస్తావిస్తాయి. ఆ మొదటిది స్వానుభవానికి చెందింది, దానికెట్టి బాహ్య ప్రమాణము అక్కర్లేదు. బ్రహ్మలోకం అంటే బ్రహ్మ జ్ఞానం, అదే ఆత్మ సాక్షాత్కారము. అపరాంత కాలానికి భిన్నమగు పరాంత కాలము. అపరాంత కాలంలో పునర్జన్మలెత్తుతూ జీవులు విస్తృతులవుతారు. ఆ విస్తృతి అవిద్యలో అంతరితమవుతుంది. పర దేహాతీతము. పరాంతకాలం అంటే దేహాది గమనము అంటే జ్ఞానము. పరామృతాత్ ప్రకృతేహే ప్రకృతి కవ్వల సర్వే అనటంలో అందరూ జ్ఞానానికి మోక్షానికి అర్హులని భావము. యతయః యమ నియమ సమేతులైన సత్పురుషులు. ఆ శ్లోకం అసత్యాన్ని అధిగమించి సత్యస్థితికి చేరడాన్ని సూచిస్తోంది.
చూడనా? మహానారాయణ ఉపనిషత్తులోనే యతి నమస్కార మంత్రం అది. కిందనే మంత్రం ఉన్నది చూడండి. న కర్మణా న ప్రజాయాధనేన త్యాగేన ఏకే అమృతత్వ మానసుః పరేణ పరేణ నాకం నిహితం గుహయాం విభ్రాజతే యద్యతయో విశంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః సన్యాస యోగ యతయ శుద్ధ సత్వాః తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. దహ్రం విపాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్య సంస్థం తత్రాపి దహ్రం గగనం విశోకస్తిస్మిన్ యథం యథం తస్తదుపాసితవ్యం. యో వేదాధౌ స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః సమహేశ్వరః. ఇది మంత్రం.
ఈ మంత్రం మహానారాయణ ఉపనిషత్తులోని యతి నమస్కార మంత్రం. ఈ మంత్రాన్ని మేజర్ చాడ్విక్ అనేటువంటి ఒక ఫారినర్ ఇంగ్లీష్లోకి అనువదించారు దాన్ని. ఇది విచిత్రంగా ఉంది, మనమే ఇంతవరకు మంత్రం వెళ్ళా, ఆయన ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశాడంట. ఆయన ఎంతటి గొప్ప మహానుభావుడు. దాన్ని భగవాన్ చేతికి అందించి దీని వివరణ చెప్పమన్నాడు. భగవాన్ దాన్ని వివరిస్తున్నాడు. అయ్యా, బ్రహ్మలోకం అంటే భావనాపరంగాను వస్తు విషయకంగాను అర్థం చేసుకోవచ్చు, రెండు రకాలుగా ఉంది. బ్రహ్మలోకం అంటే వేరే వేరే లోకాలు ఎక్కడో ఉన్నాయని అనుకోవడం ఒక పద్ధతి, బ్రహ్మజ్ఞానము కలిగి ఉండడమే బ్రహ్మలోకం అనుకోవడం ఒక పద్ధతి. దానిలో బ్రహ్మజ్ఞానమే బ్రహ్మలోకం అనుకోవడంలో భావనా జ్ఞానం అంటారు దాన్ని. దానికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అయితే రెండవదైనటువంటి వస్తు విషయకంగా అయితే ఆ బ్రహ్మలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి? మనం భారతం చదివితే నారదుడితో పాండురాజు చెప్పి పంపుతాడు, నా కొడుకు ధర్మరాజుకు చెప్పండి అయ్యా, నేను యమలోకంలో నుంచి బ్రహ్మలోకం వెళ్ళాలని ఉంది, దానికి రాజసూయాగం చేస్తే వెళ్తారని అని పెద్దలు చెప్తారు. ఓ నారద మహర్షి, నీవు ఇంద్రప్రస్థం వెళ్ళినప్పుడు నా కొడుకు ధర్మరాజుకు నా మాటగా చెప్పు. ఇది కథ. యమధర్మరాజు లోకంలో ఉండేది, నారదుడు చెప్పేది, దాన్ని అలా అర్థం చేసుకుంటే కుదరదు. నారదుడు అంటే జ్ఞానం, సత్సంగం. నారం దదాతి ఇది నారద. ఆయనకు ధర్మరాజుకు చెప్పాడు, ధర్మానికి చెప్పాడు. ఏమని? యమ మార్గంలో ఉన్నటువంటి పాండురాజుని బ్రహ్మజ్ఞానం కలిగేటట్టుగా చేయాలి. అది లోకాలకు అసలు అర్థం. లోకాలంటే ఎక్కడో లోకాలు ఉన్నాయని కాదు, ఎక్కడో లోకాలయని ఉండకపోతే మనం భయపడం కాబట్టి చెప్పారు వాళ్ళు. ఉన్నాయో లేవో మనకు అవసరం లేదు. ఎందుకంటే ఉన్నాయి అన్నటువంటి లాజిక్కి అందేటువంటి విషయం కాదు ఇది. ఎందుకంటే వెళ్ళిన వాడికి శరీరం ఉండదు, శరీరం ఉంటేనే చెప్పగలం, శరీరం ఉంటేనే చెప్పలేకపోతున్నాం. మనం ఏదైతే అన్నా మనకు శరీరం ఉంటేనే ఏం అర్థం అవుతుంది? ఏందో నాకు అర్థం కాలేదు నాయన అనవా? శరీరం ఉంటేనే ఒకరి భాష ఒకరికి అర్థం కావటం లేదే, శరీరం వదిలిన తర్వాత ఏడు బాధలు ఏ లోకాలకి వెళ్ళేది ఎట్ట అర్థం అవుతాయండి?
ఎందుకంటే ఆ లోకంలో నేను ఈ బాధ అనుభవించాను అని చెప్పడానికి వెళ్ళిన వ్యక్తి వచ్చినా సరే అతను శరీరం పొందితేనే చెప్పగలడు కానీ శరీరం లేకుండా చెప్పేటువంటి ప్రసక్తే లేదు. కాబట్టి బ్రహ్మలోకమైన, యమలోకమైన, నరకలోకమైన, ఇంకొక లోకమైన ఇక్కడే ఇక్కడే అనుభవించాలి. నీ మనసే నరకం, నీ మనసే స్వర్గం. ఆనందంగా నాదేమి లేదు, అహం మమకారాలు విడిసితే మనసు ఆనందంగా ఉంటుంది, అదే స్వర్గం. ఇంకెంతకు మించి ఆనందం ఏం కావాలి చెప్పు. నాది నేను, అరిషడ్ వర్గాలు, రచ్చలు, కోపాలు, ద్వేషాలు, కొట్లాటలు, కుమ్ములాటలు, ఒకే తగువు, బీపీ, షుగరు, థైరాయిడ్, నరకం ఇదే. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న అంత ఆనందమే. అందుకని తుకారామ మాట ఏమని, అహం విడిచితే ఆనందముర అన్నిట మిన్నాయనురాగముర శ్యామ సుందర ప్రేమ మందిరా. శ్యామ సుందర ప్రేమ మందిర. మన హృదయంలో ప్రేమ ఉందనుకో ఆనందమే. ఏనా ఆనందం లేకపోతే ద్వేషం, పగ, ఈర్ష్య, జుగుప్స, కోపం, వీటన్నిటి వల్ల ఏమొస్తుందనా బీపీ. బీపీ వచ్చేటప్పుడు టెస్ట్ చేసుకుంటున్నారు. అది పోదు మళ్ళీ. షుగర్ మామ వస్తావా? వస్తావా. షుగర్ మామ వచ్చినాడు, బీపీ మామ వచ్చి కూర్చున్నాడు. వీటితో పాటు ఇంక ఉండేటువంటి వస్తారు. హార్ట్ అటాక్ బ్రదర్ నన్ను పిలవరా, రండి సార్ మీరు కూడా రండి. వీటన్నిటితో సతమతమైపోతున్నాడు మానవుడు. ఇదే నరకం. నరకలోకం అంటే ఎక్కడో లేదని ఇదేరా. నీ మనస్సే అన్నిటికీ ప్రధానమైన కారణం. నీ యొక్క మనసును స్వర్గం చేసుకుంటావో నరకం చేసుకుంటావో నీ చేతిలోనే ఉంటే నువ్వు ఎక్కడెక్కడో తిరిగి అది ఇది అంటున్నావు, ఇంకేం చేయలేము. ఏది నీది కాదమ్మా, అర్థమైంది కదమ్మా. పుట్టినప్పుడు ఇల్లు నువ్వు తెచ్చుకోవాలా, డ్రెస్సులు తెచ్చుకోవాలా, నగలు తెచ్చుకోవాలా, ఎవరిని తెచ్చుకోవాలా? ఒంటరిగా వచ్చావు, ఒంటరిగా వెళ్తావు. మంది ఒంటరి ప్రయాణం కానీ తుంటరి ప్రయాణం కాదు. మనం ఒంటరి ఏదో తుంటరిలో పడ్డాం. ఏనానా ఇప్పుడు చెప్పండి, బ్రహ్మజ్ఞానం కలిగి ఉండుటే బ్రహ్మలోకం. ఇప్పుడు వీళ్ళంతా బ్రహ్మలోకం, ఈరోజంతా మనం బ్రహ్మలోకంలో ఉంటాం.
సాయంకాలం ప్రహరీ గోడ దాటితే యమలోకంలో పోతాం, అంతే. యమలోకం అదే. ఇక్కడ వరకు బ్రహ్మలోకమే, కృష్ణలోకంలో ఉన్నాం, గోలోకం ఆయన చూస్తున్నాం, ఆనందం కూడా. రైట్? ఇప్పుడు అర్థమైందా? కాబట్టి ఆ రెండు ఉన్నాయి ఇక్కడ. రమణ మహర్షి రెండు చెప్తున్నాడు. వస్తు విషయంగా తీసుకుంటే అది ఏ లోకం ఎక్కడుందో ఏమో, ఎలా వెళ్ళాలేమో అవన్నీ చూడాలయా. అవన్నీ చూసే వాళ్ళకు ఉన్నాయి, నేను కాదన్ను, అది పురాణాల్లో ఉన్నాయి. అది మొదటిది. రెండవది భావనాపరంగా చెప్పుకునే లోకం, అది ఎవరు వెళ్ళవలసిన అవసరం లేదు, అది నీ చేతిలోనే ఉంది, నీవయ్యే ఉన్నావు, నువ్వు పొందే ఉన్నావు, ఎందుకయ్యా బాధ? అందుకని వీరబ్రహ్మేశ్వర మాట ఎందుకు నీకింత బాధ నరుడా నిన్ను కోరకడసారి బోధ, కపవాత పైత్యములు గతులు తప్పిన నాడు మృత్యు దేవత వచ్చి మెడలు విరిచే రోజు, అన్నదమ్ములు నిన్ను ఆదుకోరాదు, దైవ చింతకు నాడు తావులే లేవు. ఆనాడు నువ్వు దైవ చింత చేద్దామంటే కుదరదు. సత్సంగం కొన్ని పిలవరు, రాలేదు. నువ్వు మంచంలో పడి ఉంటే సత్సంగం ఎవరు చేస్తారు నాయన? అక్కడ ఈ మనమంతా ఉంటామా? సార్ ఆ గోపి సార్ రమ్మనండి సార్ సత్సంగం చేద్దాం. బాగలేని వాడికి ఏం సత్సంగం చేసేది మనం? అక్కడ పోయి సత్సంగం చేస్తా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు మనల్ని. ఏంది ఆ పొయ్యే వాడి దగ్గరకు వచ్చాము కృష్ణ గోవిందన్న పట్టుకురా ఆయన మెంటలు వచ్చేసింది ఆ గోపి సార్. ఆయన బాధతో పడతా ఉంటే ఇంజక్షన్ వేద్దామా ఏం వేద్దామా? కాబట్టి దైవ చింతకు నాడు తావులే లేవు. మీరు అదృష్టవంతులు. ఇది ఎవరైతే ఉంటారో స్ఫురణలో ఉన్న వాడికి అంతా బ్రహ్మజ్ఞానమే. ఎందుకు నీకింత బాధ అన్నాడు ఆయన. కాబట్టి బ్రహ్మలోకం అంటే అదే నాయన. శాస్త్రాల్లో నీకు నమ్మకం ఉంటే ఆ బ్రహ్మలోకాలు, బ్రహ్మజ్ఞానం ఇటువంటి సత్సంగంలో ఉంటే నీ మనసే బ్రహ్మలోకంలో ఉంది. బ్రహ్మం అంటే పెద్దదమ్మా, అంతే, ఇంకేం లేదు. బ్రహ్మం అంటే ఆనందం అమ్మా, ఇంకేం లేదు. ఆనందంలో ఉండడమే ఆనందం. అంటే ఏంది? ఏది నాదా కాదు అనుకోవడమే ఆనందం. ఇప్పుడు ఆయన శంకర ఆయన ఉండడంలా ఏది నాది కాదు బోండియా, ఆ శివుడు ఆ విఘ్నేశ్వరుడు, అబ్బా ఇంతకు మించిన ఆనందం ఏమైనా నాకని అంటున్నాడు మొన్న ఆయన. ఇంత గుడి సత్సంగం, సాయంకాలం వేళ ఎందరో భక్తులు వచ్చేస్తున్నారు, కూర్చొని భజన ఆనందం, ఇంకేం కావాలైనా ఏకనాథ భాగవతం చదువుకుంటున్నాం. ఈ అబ్బబ్బా ప్రాణం పోయినా కూడా ఇంకేమైనా అది ఆనందం. ఆ ఆనందమే జీవన్ముక్తి. అది తెలుసుకుంటే జీవన్ముక్తి. జీవన్ముక్తి అంటే ఇంకేమో కాదు, ఈ జ్ఞానములో స్థిరంగా నిలిచి ఉండడమే జీవన్ముక్తి. Okay right. జీవన్ముక్తి అంటే ఏదో మీరు ఇంకా కన్ఫ్యూజన్ గురి అవ్వబాకండి. కన్ఫ్యూజన్ గురయ్యే మనం నాశనం అయిపోతాం. రమణ భగవాన్ చాలా నీట్గా చెప్తున్నాడు చూడండి. మొదటిది స్వానుభవానికి చెందినది. అంటే బ్రహ్మలోకం నీలోనే ఉందని చెప్పడానికి నీ అనుభవంలోదే, నీకు నువ్వు అనుభవంలో తెచ్చుకోవాల్సింది. కానీ బ్రహ్మలోకం నేను ఒకటి సృష్టించలేదు.